ప్రభువు పేరిట మీ అందరికీ షలోం. Eroju devuni vagdanam, నేను దప్పిగల వాని మీద నీళ్లను, ఎండిన భూమి మీద ప్రవాహ జలములను కుమ్మరించెదను. నీ సంతతి మీద నా ఆత్మను కుమ్మరించెదను, నీకు పుట్టిన వారిని నేను ఆశీర్వదించెదను. యెషయా గ్రంథము 44వ అధ్యాయము 3వ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీ అందరికీ మన ప్రియ రక్షకుడైన యేసు క్రీస్తు నామమున ఈ నూతన దినపు శుభములను వందనములను తెలియజేస్తున్నాను. ప్రియులారా, ఈ నూతన దినములో అడిగిడిన మిమ్మును దేవుడు సంపూర్ణమైన జీవజలములతో నింపాలని మీ పట్ల వాంఛ కలిగి ఉన్నాడు. మీ దాహమును తీర్చే ఇటువంటి యేసు క్రీస్తు దగ్గరకు ఈరోజే రండి. ప్రియులారా, ఈ సమయంలో ఈ వాక్యము వినుచున్న మీరు ఆయనను స్వీకరించుటకు దప్పిగలిగి ఉన్నారా? అలాగైతే ఆయన దగ్గరకు రండి. ఆయన ఇచ్చు జీవజలమును త్రాగండి. మన ప్రేమగల ప్రభు, నేను దప్పిగల వాని మీద నీళ్లను, ఎండిన భూమి మీద ప్రవాహ జలములను కుమ్మరించెదను. నీ సంతతి మీద నా ఆత్మను కుమ్మరించెదను, నీకు పుట్టిన వారిని నేను ఆశీర్వదించెదను అన్న వచనము ప్రకారం ప్రియులారా, ఎవరైతే దప్పిగొని ఉన్నారో ఆయన వారి మీద జీవ జలములను కుమ్మరిస్తానంటున్నాడు. ఆ ఎండిన నదులపై జీవజల నదులను కుమ్మరిస్తానని వాగ్దానము చేయుచున్నాడు. అయితే ఈరోజు ఆత్మ సంబంధమైన నీళ్లతో మీరు తడవబోచున్నారు. ఆ యొక్క ఆత్మ సంబంధమైన నది వరద వలె మీ మీదికి రాబోతుంది. అది సమృద్ధి అయిన ఆశీర్వాదం. అది మన ప్రభువైన యేసు క్రీస్తు చేతులలో కలిగి ఉన్నాడు. ప్రియులారా, ఈ మేలులన్నిటినీ ఎవరైతే ఆయన యందు భయభక్తులు కలిగి ఉంటారో వారి కొరకు దాచి ఉంచుతాడు. ప్రియులారా, ఈరోజు ప్రభు మిమ్మల్ని అత్యధికముగా ఆశీర్వదించవలనని నేను ప్రార్థించుచున్నాను. ఆయన మిమ్మను గూర్చి చింతించుచున్నాడు. ఆయన మీ అవసరములన్నిటినీ ఎరిగి ఉన్నాడు కనుక మీరు గొప్ప అవసరములలోనున్న దినములలో కూడా ఆయన మిమ్మను తృప్తిపరచును అన్న వచనము ప్రకారం అంత మాత్రమే కాదు, దేవుడు తన ఐశ్వర్యము చొప్పున క్రీస్తు యేసునందు మహిమలో మీ ప్రతి అవసరమును తీర్చి పరలోకములోని ఆశీర్వాదములను మీ మీద కుమ్మరిస్తాడు. అవును, ఎందుకంటే ఆయన మహిమగల దేవుడు. మహిమ నిరీక్షణయ్యున్న క్రీస్తు మనలోనికి వస్తాడు. ప్రియులారా, ఆయనే మీ ప్రతి అవసరమును తీరుస్తాడు అన్న వచనముల ప్రకారం ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీరు ఏ అవసరతలలో ఉన్ననూ సరే ఆయన మీ ప్రతి అవసరమును తీరుస్తాడు. ప్రియులారా, ఈ నూతన దినము ప్రభు, నేను దప్పిగల వాని మీద నీళ్లను, ఎండిన భూమి మీద ప్రవాహ జలములను కుమ్మరించెదను, నీ సంతతి మీద నా ఆత్మను కుమ్మరించెదను, నీకు పుట్టిన వారిని నేను ఆశీర్వదించెదను అను వచనము వాగ్దానముగా అనుగ్రహించాడు. అవును ప్రియులారా, ప్రభు ఈ దినమంతయు మీ హృదయములో నుండి జీవజలములను ప్రవహింపజేస్తాడు. ప్రియులారా, సాధారణంగా కొంచెము వర్షము కురిసినను నీరు బయటకు వెళ్ళుటకు మార్గము లేనందున మన నగరాలలోనే కాలువల్లో నీళ్లు నిలబడిపోవచ్చున్నాయి. ప్రియులారా, కొన్ని మహా నగర పరిస్థితులు ఈ విధముగానే ఉన్నాయి. వర్షము కురిసిన తర్వాత వచ్చే దోమల వలన వ్యాధులు, భయంకరమైన రోగాలు వ్యాపించుతున్నవి. జనులు త్రాగునీటి కొరకు వర్షము కురవాలని వేడుకొనుచు ఎదురు చూస్తున్నారు. కానీ వర్షము వస్తే నీరు బయటకు పోవుటకు మార్గము లేనందున వ్యాధులు సంక్రమిస్తున్నవి. ప్రియులారా, దేవుడు మనకు విశ్రాంతినిచ్చు జలములను అనుగ్రహించాలని కోరుచున్నాడు. ప్రియులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీరు ఉద్యోగము లేక, డబ్బు లేక, వాహనము లేక, కుటుంబ జీవితము సరిదిద్దుకోలేక, సుఖము లేక, విజయము పొందలేక వేదనను అనుభవించున్నారా? అయితే నన్ను విశ్వసించండి, మీ సంతోషము సంపూర్ణమగునట్లు అడుగుడి, మీకు దొరుకును అని ప్రభు సెలవిస్తున్నాడు. కాబట్టి విశ్వాసముతో దేవుణ్ణి అడగండి. తప్పకుండా ఈ నూతన దినములో ప్రభు మీ అవసరతలన్నీ మీకు తీరుస్తాడు. అవును ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజే దేవుడు ఈ వాక్యము వినుచున్న మీ జీవితంలో ఇంతటి గొప్ప కార్యాన్ని చేసి తీరుతాడు. ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీరు పరిశుద్ధాత్మతో నింపబడే రోజయ్యున్నది. బహుశా మీ ప్రియులగు వారి కొరకు ప్రార్థిస్తూ ఈ వాక్యము వినుచున్న మీ వలన మీ ప్రియులగు వారిపై కూడా అదే అభిషేకము నింపబడుతుంది. కాబట్టి ఈరోజు మీరు సమస్యలతో సతమతమవుతున్నారా? ఆత్మీయ దాహముతో ఉన్నారా? వాటన్నిటి నుండి ఈరోజే దేవుడు మీకు విడుదలనిచ్చుటకు మీ హృదయాలను దేవుని చేతికి అప్పగించి దేవుని ఆత్మ కొరకు దాహము కలిగి ఉన్నట్లయితే మీరందరూ ఆయన యందు భయభక్తులు కలిగి ఉంటూ దాహముగొన్న మీపై మీ ప్రియులగు వారిని దేవుడు తన జీవజలములతో నింపుతాడు. ప్రియులారా, ఇహలోక దాహము మాత్రము కాదు, పరలోకపు ఆత్మీయ దాహమును తీర్చి మధురమైన జీవజలములతో మిమ్మల్ని నింపుతాడు. అంత మాత్రమే కాదు, ఆయన మీలోని కొరతలన్నీ తొలగించి ఇహలోక దాహము మాత్రమే కాదు, పరలోకపు ఆత్మీయ దాహమును మార్చి మధురమైన జీవజలములతో మిమ్మల్ని నింపుతాడు. అంత మాత్రమే కాదు, ఆయన మీలోని కొరతలన్నీ తొలగించి మీలోని జీవజల నదులు పారునట్లు చేసి ఇతరులకు దీవెనకరమైన పాత్రగా మిమ్మల్ని తన సేవలో బలముగా వాడుకుంటూ మిమ్మల్ని ఆశీర్వదిస్తాడు. అట్టి రీతిగా మన హృదయాలను సరిదిద్దుకొనుటకు అటువంటి గొప్ప కృపను, ధన్యతను దేవుడు ఈ సమయంలో ఈ వాక్యము వినుచున్న మీకును మీ కుటుంబమునకును మరియు మీ ప్రియులగు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్లకాలము దయచేసి మిమ్మలందరినీ ఆయన తన శక్తి కలిగిన రెక్కల చాటున భద్రపరిచి సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియ పరలోకపు పరమ తండ్రి, మీ జీవము కలిగిన నామానికి స్తుతులు, స్తోత్రాలు, వందనాలను తెలియజేయుచున్నాం. దేవా, గడిచిన దినములన్నీ మమ్మలను మీ కృపలో భద్రపరిచి మా జీవితంలో మరొక శ్రేష్టమైన నూతన దినమును బహుమానముగా దయచేసిన మీ గొప్ప ప్రేమను బట్టి మీకే కృతజ్ఞతలను తెలియజేయుచున్నాం. అయ్యా, మా ఆత్మీయ జీవితంలో మేము వెనకబడి ఉన్నాము. మమ్మను నీ యొక్క జీవ జలములతో నింపుము. అయ్యా, నీలో జీవించి ఫలించుటకు మా ఆత్మకు సహాయము చేయము. దేవా, మా కొరకు నీవు కలువరి సిలువలో మరణమును జయించి సమాధి చేయబడి తిరిగి లేచి మనుషులందరి మీద నీ ఆత్మను కుమ్మరింపజేస్తానని వాగ్దానాన్నిచ్చావు కనుక అట్టి ఆదరణకర్తను బలహీనమైన మా ఆత్మను బలపరచుటకు పంపి మమ్మను నీ పరిశుద్ధాత్మ శక్తితో నింపుము. దేవ, మేము సంపూర్ణ విడుదల పొందునట్లు మాకు సహాయము చేయము. అయ్యా, అంత్య దినములలో మా కుటుంబాలపై, మా జీవితాలపై నీ పరిశుద్ధాత్మను మరియు జీవజలమును కుమ్మరించుము. అయ్యా, మేమందరము నీ పరిశుద్ధమైన జీవజలములపై దాహముగొని ఉండునట్లు మాకటువంటి హృదయమును దయచేయమని వేడుకొనుచున్నాం. దేవ, మా ప్రియులగు వారిపైన, మా కుటుంబ సభ్యులపైన నీ ఆత్మను కుమ్మరించి మా నుండి జీవజల నదులు పారునట్లు చేసి మమ్మును నీ సేవలో బలముగా వాడుకొనుమని వేడుకొనుచున్నాం. దేవా, దప్పిగల మా మీద నీళ్లను ప్రవాహ జలముల వలె నీ ఆత్మను మాపై కుమ్మరించి ఈ నూతన దినమంతయు మా ప్రతి ఆత్మీయ మరియు భౌతిక అవసరతలన్నిటినీ తీర్చి మమ్మను ఆశీర్వదించమని పాదసన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈ సమయంలో శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. కరోనా వ్యాధి చేత బాధింపబడుతున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. అయ్యా, బిడ్డలందరిపై మీ పరిశుద్ధమైన హస్తాన్ని చాపి సంపూర్ణ స్వస్థతను దయచేయమని వేడుకొనుచున్నాం.
దేవా, ఈ సమయంలో ఎంతమంది బిడ్డలైతే ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో అయ్యా, ప్రతి బిడ్డని మీ హస్తాలకు అప్పచెప్పుతా ఉన్నాం. దేవా, ప్రతి బిడ్డ యొక్క హృదయవాంఛ నెరిగిన దేవుడవు అంటున్నావు నా తండ్రి. ఏ బిడ్డ ఏ అక్కర ఏ అవసరత చేత నా తండ్రి మీ వైపు చూస్తూ మీ పాద సన్నిధిలో మోకరించి వారి ప్రార్థన విజ్ఞాపనలను పెట్టుచున్నారో ఆకాశమందు ఆసీనుడవైన గొప్ప తండ్రి, వారి ప్రతి ప్రార్థన మనవిని ఆలకించి వారి జీవితాలలో కుటుంబాలలో ఉన్నటువంటి ప్రతి విధమైనటువంటి శ్రమ, దుఃఖము, ఆయాసము, అనారోగ్యము, లేమిని తీసివేసి మీ సమృద్ధికరమైనటువంటి దీవెన ఆశీర్వాదాల చేత బిడ్డల జీవితాలను, కుటుంబాలను దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీ కృపలో భద్రపరుచుకొని ముందుకు నడిపించమని సమస్త స్తుతి, ఘనత, మహిమ మీకే చెల్లించు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు సర్వశక్తి కలిగిన నామమున ప్రార్థించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.